Audio Jungle.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం నగరంలోని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు అందరూ కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తుంబూరు దయాకర్ రెడ్డి పాల్గొని మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రతి మహిళను సన్మానించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఓబీసీ వైస్ చైర్మన్ హారిక మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా ముందుకు సాగుతున్నారని, నింగి నేల తారతమ్యం లేకుండా అన్నింటిలో తాము పోటీ పడతామని ముందుకు వస్తున్న క్రమంలో సమాజంలో ఏదో చిన్న వివక్షత వలన అక్కడే ఆగిపోతున్నారని, వాటన్నిటినీ అధిగమించి మహిళలు ఉన్నత శిఖరాలను అధిరోహించే దిశగా పయనమవుతున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఖమ్మం సీనన్న క్యాంప్ ఆఫీస్లో మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మహిళా దినోత్సవం 1908లో మొదలైంది. ఇది కార్మికులకి మహిళా కార్మికుల గురించి మహిళా దినోత్సవం ప్రారంభమైంది. పని సమయం తగ్గించాలని, పనిలో ఒత్తిడి ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా మహిళలకి స్వేచ్ఛ లేకుండా అవుతుందని చెప్పేసి పోరాడితే ఆ రోజు నుంచి అమల్లోకి వచ్చినాయి కాబట్టి ఆ రోజు నుంచి మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మహిళ అంటే ఎన్ని ఎన్ని అర్థాలు ఉంటాయి ఏంటి అనేది కూడా తెలియని రోజుల్లో, మనం తెలియని జనరేషన్లో ఉంటున్నాం. మహిళ అంటే ఓ అమ్మాయే కదా అని అంటున్నారు. మహిళ సాధించాలి అనుకుంటే అసాధ్యమైనది ఏది లేదు అనేసి ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్క మహిళని కూడా ముందుకు రాణించండి. మమ్మల్ని చూసి ఇంకా వేరే మహిళలు రావడానికి మా వంతు మేము కృషి చేస్తాము. ఈ రాజకీయాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, పనిలో ప్రతి ఒక్క దాంట్లో కూడా మహిళలు ముందుకు రాణించాలని కోరుకుంటూ, రాజ్యాంగం మనకిచ్చిన హక్కుల్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినట్టు మహిళలకు బయటకు వచ్చి పని చేసుకునే హక్కు కల్పించి ఈరోజు మేము ఇలా నించొని మాట్లాడుతున్నామంటే అంబేద్కర్ గారి దయ వల్ల మేము ఈరోజు ఇలా నించుని మాట్లాడుతున్నాం. మన మూలాలను ఎప్పుడు మర్చిపోవద్దని చెప్పేసి ప్రతి ఒక్క మహిళకి తెలియజేసుకుంటూ, మీరు దేంట్లో తక్కువ కాదు, దేంట్లో కూడా వెనకడుగు వేయద్దు. సూటిపోటి మాటలు ప్రతి ఒక్కళ్ళు మీకెందుకు అమ్మాయిలు అనే వాళ్ళని అస్సలు వినొద్దు. వాళ్ళని పక్కన పెట్టేసి మీకు ఏదైతే సాధించాలో, ఏ దాంట్లో ఏ విద్య మీకు వచ్చో దాంట్లోనే ప్రయత్నించండి, ముందుకెళ్ళండి. మీరు మీ బిడ్డలకి, మీ పక్కింటి వాళ్ళకి మీరు నిదర్శనంగా మిగలండి తప్ప మీ బిడ్డలకి మీరు భయం నేర్పించొద్దు. ఈ రోజుల్లో ఉండే అరాచకాల్ని, అఘాయిత్యాల్ని ప్రతి ఒక్కటి ఎదుర్కోవాలంటే మహిళ ఎంతో ధైర్యంగా ఉండాలి. ముందు ముందు ఇంకా చాలా పరిస్థితులు చాలా తీవ్రంగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మనకి మనమే యుద్ధం చేసుకోవాలి, మన కోసం ఎవ్వరు రారు. ఈ విషయంలో మహిళ ప్రతి ఒక్క విషయంలో తెలుసుకొని ముందడుగు వేయాలి, ధైర్యంగా ఉండాలి. సృష్టిని మన లేకుండా సృష్టి కూడా లేదు. అలాంటిది మీరు దడిసి దేనికి కూడా భయపడి వెనకడుగు వేయకుండా ప్రతి ఒక్క పనిలో ముందుకు రాణించాలని కోరుకుంటూ.
అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. దేంట్లోనే మహిళలు తక్కువ కాదని మనం ఎప్పటి నుంచో ఉమెన్స్ డేని చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాం. ఇంకా ముందు రోజులలో కూడా మహిళలందరూ బయటకు వచ్చి వాళ్ళ సొంత కాళ్ళ మీద బతుకుతూ వాళ్ళ పిల్లల్ని కానీ, ఇంట్లో సమాజాన్ని కానీ, బయట జనాల్ని అందరినీ ఓపికతో అన్నిటిని భరించుకుంటూ ఏ విషయంలోనూ మేము తక్కువ కాదని నిరూపించుకుంటూ బయటకు వచ్చి మేమే ఎక్కడా ఆక్కోకుండా, ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా అక్కడే ఆగిపోకోకుండా ప్రతి విషయంలో ముందుకు రావాలని, ప్రతి విషయాన్ని చిన్న విషయంగా తీసుకొని ఓపిక చేసుకొని బయటకు వస్తున్న మహిళలందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు.